ఇప్పటిదాకా అన్నం పెడుతుంది ఏమిటి? నాటకం కదా. నీకు అన్నం పెడుతుంది ఏమిటి? నాన్నగారికి అన్నం పెడుతుంది ఏమిటి? నాకు అన్నం పెట్టింది ఏమిటి? ఇప్పటిదాకా అన్నం పెడుతూ ఉందేమిటి? రేపు అన్నం పెట్టేది కూడా నాటకమే. నాటకానికి అప్డేట్ వర్షనే సినిమా. నేను చేసిన మొట్టమొదటి పని అదేనండి. నేను సినిమా ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలి అనుకుంటే నాకు సినిమా తప్ప ఇంకేది బతకడానికి రాకూడదు అని ఫిక్స్ అయిపోయాను. ఫిక్స్ అయిపోయి ఏమి నేర్చుకోలేదు. ఇప్పుడు కూడా నాకు ఏది రాదు, సినిమా తప్ప ఇంకేది రాదు, దేనికి పనికిరాదు. సినిమానే నమ్ముకున్నాను, సినిమానే నేర్చుకున్నాను, సినిమానే చదువుకున్నాను, సినిమాలోనే జీవించాను, జీవిస్తూ ఉన్నాను. ప్రతి ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతిరోజు సినిమాలో వచ్చేటువంటి కొత్త కొత్త పోకడలని అధ్యయనం చేస్తూ ఉండడం, సినిమా గురించి తెలుసుకుంటూ ఉండడం, అంతే. ఇక నాకు ఏది రాదు, సినిమా తప్ప ఇక నేను దేనికి పనికిరాదు. ఇది కావాలని నేను అలా తయారయ్యాను కాబట్టి నేను ఎలా కావాలో అలా తయారు, నేను ఎలా కావాలనుకున్నానో అలా తయారు. This is my secret. అలాగా నేను అక్కడి నుంచి అవకాశాల కోసం రావటం, ఇక్కడే రూమ్ తీసుకుని వెళ్ళిపోవటం హైదరాబాద్లో. పెళ్లి చేస్తే వీడు ఏదో ఒకటి సెటిల్ అవుతాడని చెప్పేసి మా అమ్మ నాకు పెళ్లి చేసేసింది. సరే, ఇంట్లో ఈ తలకాయ నొప్పి ఎక్కువైపోయింది, సరే చూద్దాము, చూసి నచ్చలేదంటే చేయరు కదా, చూసి నచ్చలేదంటే ఎందుకు చేస్తారు, నచ్చలేదని చెప్పేద్దాం. ఎన్ని పెళ్లి చూపులు చూస్తారో చూపించమనండి, అన్ని పెళ్లి చూపులు నచ్చలేదని చెప్తాం. నచ్చలేదని చెప్తే తీసుకొచ్చి బలవంతంగా చేస్తారేంటి? నచ్చలేదని చెప్పడానికి వెళ్ళా నేను, నాకేం తెలుసు బావిని తీసుకొచ్చి కూర్చోబెడతారని. తీసుకొచ్చి మా ఆవిడని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టేసరికి నచ్చలేదన్న మాట రాలే. నచ్చింది, పెళ్లి చేసేసారు. పెళ్లి చేశారు, ఇక పిల్లలు పుట్టారు. ఇంకో నా సెకండ్ సీక్రెట్ ఏంటంటేనండి, నేను అవకాశాల కోసం వెతకడానికి నేను ఎప్పుడైతే హైదరాబాద్ వచ్చానో నాకు ఎవరు తెలియదు అక్కడ హైదరాబాద్లో. ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి, ఏమి తెలియదు. విషయం ఏంటంటే మీరు నమ్మరండి, ఇప్పటికీ నాకు అవకాశం ఇవ్వండి అని ఎవరిని అడగలేదండి ఇప్పటికి కూడా. కారణం ఏంటంటే అడగాలంటే ఒక రకమైనటువంటి ఫీల్, ఇగో కాదు. ఏముంది అప్పుడు నాకు ఇగో ఉండటానికి, అసలు ఆ రెండు అక్షరాలు ఉండే అవకాశమే లేదు అసలు నాకు ఆ టైంలో. కాకపోతే అప్పుడు రైటర్స్ అంటే అందరు పెద్ద పెద్ద వాళ్ళు ఉండేవాళ్ళు.
రైటర్స్ అనగానే ఫిఫ్టీ ప్లస్ కనిపించే వాళ్ళందరూ నాకు. నేనంతా తిప్పి తిప్పి కొడితే నాకు ఇరవై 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 ఆరేళ్ళు, ఇరవై ఏడేళ్ళు ఆ టైంలో. నేనేదో రైటర్ అనగానే ఈడు రైటర్ ఏంటి అని కింద నుంచి పైకి చూస్తారేమో, అసలు ముందు నా లుక్కే నమ్మరు కదా. నేను రైటర్ని అంటే వీళ్ళు నమ్మటం ఎలాగా, ఎలా నమ్ముతారు? ముందు నాకు సీన్ ఇస్తే కదా నేనేంటో తెలిసేది, నాకు ఎందుకు ఇస్తారు అసలు సీన్ రాయమని అని చెప్పి నేను ఊరికే తిరుగుతూ ఉండేవాడిని. నా ఫ్రెండ్స్ని వేసుకొని ఆ ఫిల్మ్ నగర్ అంతా తిరుగుతూ ఉండేవాడిని. ఇది సత్యనారాయణ గారి ఇల్లు అంట, ఇది మాడా వెంకటేశ్వరరావు గారి ఇల్లు అంట, ఇది వెంకటేష్ బాబు ఇల్లు అంట, ఇది ఈవి సత్యనారాయణ గారి ఇల్లు అంట అని చెప్పేసి ఆ ఇల్లు చూసుకుంటూ తిరుగుతూ అక్కడ ఒక కొండరాయి ఉంటే ఆ కొండరాయి మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాడు. అంతే తప్ప ఎక్కడా నేను తిరిగేవాడు కాదు. సో ఇట్లా కాదు, ఇది సరిపోదు, ఈ ప్రయత్నాలు ఎలా ప్రయత్నం చేయాలని చెప్పి నేను చేసిన పని ఏంటంటేనండి, మా ఆవిడ పిల్లల్ని తెచ్చేసుకున్నాను. ఏంట్రా బాబు నీ ధైర్యం, నీకే లేక నువ్వు కష్టపడుతూ ఉంటే నువ్వు ఎట్లా ఇంట్లో వాళ్ళని తెచ్చేసుకుంటావు? నాకు ఎప్పుడు ఒక సవాలు ఉండాలండి, ఎప్పటికి కూడా అలవాటు నాకు అది. ఎప్పటికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా నాకు అలవాటు ఏంటంటే నాకు ఒక బర్డెన్ ఉండాలి. బర్డెన్ ఉంటే నన్ను నేను ఎప్పుడూ తట్టుకుంటూ ఉంటాను. రే ఎదుగో బర్డెన్ ఉంది, బి కేర్ఫుల్. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్తున్నావు, ఉత్త చేతులు వెళ్తున్నావు, ఇంట్లో భార్య పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు, నీ భార్య నువ్వేదో తీసుకొస్తావు ఎదురు చూస్తూ ఉంటుంది, నీకు రేపు ఎల్లుండి ముందు ఏదో అవకాశం రావాలి. సో ఇలాంటి ఒక భయం, ఇలాంటి ఒక ఒక బర్డెన్, ఒక సవాలు, ఒక ఛాలెంజ్ అనేది నాకు ఎప్పుడు ఉండాలి. అది అలవాటు, అది అలవాటు. ఆ ఛాలెంజ్ లేకపోతే నిద్ర పట్టదు నాకు, అస్సలు నిద్ర పట్టదు. ఇప్పుడు కూడా ఏ ఛాలెంజ్ లేదు, ఏ సమస్య లేదు, చాలా ప్రశాంతంగా ఉన్నాను అంటే ఆ రోజు నాకు అస్సలు నిద్ర పట్టదని అర్థం.